Welcome to GANI STUDiES. ఈరోజు మనం సివిక్స్లో మంచి టాపిక్ గురించి మనం డిస్కషన్ చేద్దాం. ఇది డిఎస్సి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి 100% అంటే 100% బిట్ అని వచ్చేటువంటి ఏరియా ఇది. ఆ టాపిక్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అనే విషయం మనం చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం అనేది మన రాజ్యాంగంలో ఎన్నో భాగంలో ఉందంటే 5వ భాగంలో ఉన్నదనే విషయం మనం చెప్పవచ్చు. ఈ కేంద్ర ప్రభుత్వము 5వ భాగంలో ఉన్నది. ఎన్నో ఆర్టికల్ నుంచి ప్రారంభమవుతుంది? 52వ ఆర్టికల్ నుంచి ప్రారంభమయ్యి 147వ ప్రకరణ వరకు మొత్తం కేంద్ర ప్రభుత్వం గురించే డిస్కషన్ చేయటం అనేది జరుగుతుంది. రైట్, ఓకేనా? ఇప్పుడు మనకు ఈ కేంద్ర ప్రభుత్వం గురించి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలన్నీ కూడా మనం చూసుకుందాం. అందులో కేంద్ర ప్రభుత్వంలో ఏ అంశాలు ఉంటాయి? రాష్ట్రపతి అనేటువంటి టాపిక్ ఉంటుంది, ఉపరాష్ట్రపతి అనే టాపిక్ ఉంటుంది, ప్రధానమంత్రి అనేటువంటి టాపిక్ ఉంటుంది, మరియు పార్లమెంట్ అంటే పార్లమెంట్లో మళ్ళీ రెండు సభలు ఉన్నాయి, లోక్సభ మరియు రాజ్యసభ ఉంది. తర్వాత మనకు ఇప్పుడు లోక్సభ రాజ్యసభ అయిపోయిన వెంటనే సుప్రీంకోర్టు అనేటువంటి వ్యవస్థ కూడా మనకు వస్తుంది. ఓకే రైట్. ఆడికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలన్నీ ఫినిష్ అయిపోతే తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అనేది మనకి ఎంటర్ అవుతుంది. ఇందులో మనము ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అధికారి ఉన్నాడు మనకు, ఆయనే రాష్ట్రపతి అని చెప్పేసి మనం అంటాం. ఇప్పుడు రాష్ట్రపతి ఉన్నాడు. దేశానికి ఒక ప్రథమ పౌరుడు ఉండాలి, ఆయనే రాష్ట్రపతి అనేటువంటి అంశం ఎన్నో ఆర్టికల్లో మనం పొందుపరుచున్నారంటే 52వ ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. ఓకేనా, రైట్. కాబట్టి సో చూడండి, భారత రాష్ట్రపతి గురించి రాష్ట్రపతి ఉండాలి ఒక దేశానికి అని చెప్పేసి ఏ ఆర్టికల్ పొందుపరిచారంటే 52వ ఆర్టికల్ విషయాన్ని మనం అక్కడ చెప్పాలి. నెక్స్ట్ మనకు ఇప్పుడు చూస్తే ఇప్పుడు రాష్ట్రపతి అని చెప్పేసి మనం పదం అన్నాం. రైట్, ఓకేనా. ఇప్పుడు రాష్ట్రపతి 53వ ప్రకరణలో కార్యనిర్వహణ అధికారాలు ఈయనకే ఉంటాయని విషయం చెప్పారు. రైట్, ఓకేనా. మరి 54వ ప్రకరణలో ఏం చెప్పారు? రాష్ట్రపతిని ఎన్నుకునే విధానాన్ని చెప్పడం అని జరిగింది. ఎన్నిక విధానం ఉన్నది, ఎన్నికలు ఉన్నాయి. ఓకేనా. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రపతిని ఎవరెవరు ఎన్నుకుంటారు అని అంటారు దేశములో. రైట్, చూడండి, పార్లమెంటులో ఉన్నటువంటి లోక్సభ ఎంపీలు, ఓకేనా. అదే మళ్ళా లోక్సభలో నామినేటెడ్ ఇద్దరు ఉన్నారు కదా, ఏది ఆంగ్లో ఇండియన్ ఓల్డ్ రారు, ఇప్పుడు లేదులేండి. 104వ రాజ్యాంగ సవరణ 2020లో 104వ రాజ్యాంగ సవరణ తీసుకొని వచ్చి ఇద్దరు ఆంగ్లో ఇండియన్ నియమించే విధానం ఉందిగా, దాన్ని తీసేయడం జరిగింది. రైట్, ఓకేనా. సో కాబట్టి ఇక్కడ 543 మంది లోక్సభ ఎంపీలు ఇప్పుడు మా ఆయనకి ఓటు వేయటం అనేది జరుగుతుంది. ఇది రాష్ట్రపతి ఎన్నికలు. మరి అదేవిధంగా రాజ్యసభ ఎంపీలు మనకు 245 మంది ఉన్నారు. అందులో 12 మంది రారు. 12 మందిని నామినేట్ చేస్తాడు ఈయన. ఏది 245 మందిలో 12 మంది నామినేట్ చేస్తారు, 12 మంది రారు. మిగిలినటువంటి వారు రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొంటారు. మరియు రాష్ట్రాల ఎమ్మెల్యేలు కూడా పాల్గొనటం అనేది జరుగుతుంది. ఓకే రైట్, ఇది ఎన్నికలో జరిగేటువంటి ప్రక్రియ. దీనికి ఎలక్ట్రల్ కాలేజ్ ఉంటుందనే విషయం కూడా మనం చెప్పుకుంటా ఉంటాం. రైట్, ఓకేనా. మరొక అంశం ఏంటంటే రాష్ట్రపతిని ఏ విధంగా ఎన్నుకునే విధానం గురించి ఆర్టికల్ 55లో పొందుపరచడం జరిగింది. 55 ఆర్టికల్ ఏం పొందుపరిచారు? రాష్ట్రపతి యొక్క ఎన్నిక విధానం గురించి ఉన్నది. అదేవిధంగా ఆర్టికల్ 56లో ఏం పొందుపరుచున్నాయి అని అంటే రాష్ట్రపతి యొక్క పదవీ కాలం గురించి ఆర్టికల్ 56లో చెప్పడం జరిగింది. రాష్ట్రపతి యొక్క పదవీ కాలం 5 సంవత్సరాలు అనే అంశం అక్కడ పొందుపరచడం జరిగింది 56 ప్రకారం. మరి అదేవిధంగా 57వ ఆర్టికల్లో ఏమని పొందుపరిచారు రాష్ట్రపతి గురించి అంటే రాష్ట్రపతి పునరెన్నికకు అర్హుడి అని అన్నారు. ఎన్ని పర్యాలను ఉండొచ్చు, కానీ సాంప్రదాయం ప్రకారం 2 పర్యాలు. ఆ విధంగా ఉన్న వ్యక్తి ఎవరనంటే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అనే విషయం మనం చెప్పవచ్చు. 2 టైమ్స్ ఆయన ఉన్నాడు, అది పునరెన్నిక. మరి 58లో ఏమన్నది మనకు అని అంటే ఆయనకి అర్హతలు అని అన్నాడు. ఒక రాష్ట్రపతికి ఎన్నిక అవ్వాలంటే ఈ 35 సంవత్సరాలు నిండి ఉండాలి, భారత పౌరుడై ఉండాలి, రైట్ అవుతుంది. ఎలాంటి నేరారోపణ రుజువై ఉండరాదు, మెంటల్గా డిజార్డర్గా ఉండకూడదు. ఇలాంటి అంశాలన్నీ కూడా మనకు అర్హతలు అనే అంశం మీద 58 ఆర్టికల్ పొందుపరచడం జరిగింది. మరి 59లో ఏం పొందుపరిచారు? రాష్ట్రపతికి జీతాలు అనే విషయం మీద పొందుపరచడం జరిగింది. రాష్ట్రపతి జీతాలు ఎక్కడ నిర్ణయించబడతాయి? పార్లమెంట్లో నిర్ణయించబడతాయి. ఇప్పుడు రాష్ట్రపతికి జీతం ఎంత అని అంటే రైట్ ఓకేనా, ఎన్ని లక్షలు? 5 లక్షల రూపాయల జీతం అనే విషయం మనం చెప్పాలి. మరి సో 60 ఆర్టికల్ ఏం చెప్తుంది? ఈయన్ని పదవి ప్రమాణ స్వీకారం గురించి తెలియజేసిన విషయం మనం చెప్పవచ్చు, ఆర్టికల్ 60. మరి రాష్ట్రపతి కాడ ఎవరు ప్రమాణ స్వీకారం చేపిస్తారు అని అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రమాణ స్వీకారం చేపిస్తాడు. రైట్ ఓకే. ఇప్పుడు ఎన్నో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉన్నాడు? కరెంట్ అఫైర్స్ 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉన్నారు. రైట్ ఓకే. ఇప్పుడు ఇక్కడ గవాయ్ అనేటువంటి వ్యక్తి ఇప్పుడు మనకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నాడు అనే విషయం మనం చెప్పవచ్చు. సరే ఓకే బాబు, ఈయన దగ్గర ఈయన గవాయ్ రాష్ట్రపతి దగ్గర ప్రమాణ స్వీకారం చేపిస్తాడు.
రైట్, ఓకేనా? ఇప్పుడు మనకు ఉన్నటువంటి అంశాల్లో ఒక అంశం అయితే మరొక అంశం, ఇప్పుడు ఎవరు రాష్ట్రపతి ఉన్నారంటే ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి ఉన్నారు అనే విషయం మనం చెప్పవచ్చు. ఒక అంశం అయితే మరొక అంశం ఏంటంటే 61లో ఏమన్నాడు, ఈయన తొలగింపు విధానం ఉన్నది. తొలగింపు ప్రక్రియ అంటే తొలగింపు ఏదైనా చేస్తారు, మహాభియోగ తీర్మానం ద్వారా చేస్తారు. ఇప్పుడు కూడా రాష్ట్రపతిని తొలగించేటప్పుడు ఆయనకి ఇంటిమేషన్ చేయాలి. Okay right. తర్వాత ఆయన రాష్ట్రపతిని తొలగించడం అనేది జరుగుతుంది. అది కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టి సో 2/3 వంతు మెజారిటీ వచ్చిన తర్వాతే రాష్ట్రపతిని తొలగించడం అనేది జరుగుతుంది. ఇవన్నీ మనం చదువుకున్న అంశాలే. నెక్స్ట్ మళ్ళీ 62లో ఏం తెలియపరుస్తుంది మనకు అని అంటే రాష్ట్రపతి ఉండంగానే ఇంకొక రాష్ట్రపతికి ఎన్నికలు నిర్వహించాలి అనే అంశం మనకు 62 ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. చూసారా, ఇలా అంశాలన్నీ కూడా. తర్వాత 63లో ఇంకా ఉపరాష్ట్రపతి ఎంటర్ అయిపోతాడు. కాబట్టి ఇక్కడ మనకు ఇవన్నీ కూడా మనకు కావాలి. తర్వాత ఆయనకున్నటువంటి అధికారాలు ఏంటి అని అంటాడు. కార్యనిర్వహణ అధికారాలు అంటే ఏంటి, శాసన నిర్మాణ అధికారాలు ఏంది, ఆర్థికపరమైన అధికారాలు ఏంది, న్యాయపరమైన అధికారాలు ఏంది, ఓకేనా? మరి అదే విధంగా రెండుగా త్రిదళాలకి అంటే అధిపతి ఎలా ఉంటాడు, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం కులంకుశంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వంలో ఒక ముఖ్య అధికారి అనేది రాష్ట్రపతి గురించి మనకు వచ్చేస్తుంది. మనకు వచ్చేసినప్పుడు 100% మనకు బిట్టు వచ్చేస్తుంది. ఓకేనా? ఎలాంటి అంశాలు మనం కులంకుశంగా చూసినట్లయితే 100% అంటే 100% మనం బిట్టు సాధించవచ్చు, ఇంకా డౌట్ లేదు అందులో. రైట్, ఓకేనా? ఇప్పుడు చూడు, ఇప్పుడు రాష్ట్రపతి అన్నావు, ఆ రాష్ట్రపతికి సంబంధించిన అంశాలన్నీ కూడా మనము చూద్దాం. ఇప్పుడు రాష్ట్రపతికి రాజ్యాంగబద్ధంగా సలహాదారుడు ఎవరు అని అంటాడు. ప్రధానమంత్రే కదా. రాజ్యాంగబద్ధ సలహాదారుడు ప్రధానమంత్రి అనే విషయం అని చెప్పొచ్చు. భారతదేశం ప్రథమ పౌరుడు ఎవరు? రాష్ట్రపతి. సరే, ఓకే, రైట్, బాగుంది. ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు రాష్ట్రపతి ఉన్నాడా, రాష్ట్రపతి తన రాజీనామా చేయాలా? ఎవరికి వాళ్ళ రాజీనామా పత్రాన్ని? ఉపరాష్ట్రపతికి ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు? ఉపరాష్ట్రపతికి ఇస్తాడు. అంటే సరే, జగదీప్ ధనకర్ ఉన్నాడు, ఆయనకి ఇస్తుంది ద్రౌపది ముర్ము అనే విషయం మనం చెప్పుకోవచ్చు. సరే, ఏదేమైనా కానీ ఇప్పుడు మనకు దీనికి సంబంధించిన బిట్స్ అన్ని మనకు ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఫస్ట్ ప్రశ్న చూడండి, భారత ఐక్యతను, సమగ్రతను, అఖండతకు ప్రతీక ఎవరు? భారత ఐక్యతకు, ఆ సమగ్రతకు, అఖండతకు ప్రతీక ఎవరు అంటే ఎవరు? మన రాష్ట్రపతే కదా. ఇప్పుడే చెప్పాను మీకు రాష్ట్రపతి ప్రొఫైల్ మొత్తం మీకు చెప్పడం అనేది జరిగింది. రైట్, ఓకేనా? కనుక జాగ్రత్త పెట్టుకోండి. ఇప్పుడు అదే రాష్ట్రపతి సో ఓకేనా న్యాయ సలహా తీసుకోవాలా? న్యాయ సలహా తీసుకోవాలంటే సుప్రీంకోర్టును అడతాడు. సుప్రీంకోర్టును అడిగేటప్పుడు ఏ ఆర్టికల్ ప్రకారం అడతాడు అంటాడు? 143 ఆర్టికల్ ప్రకారము ద్రౌపది ముర్ము గవాయిని, ఓకేనా, సో సలహా అడుగుతుంది అనే విషయం మనం చెప్పుకోవచ్చు. రైట్, ఓకేనా? ఇంకా ప్రధానమంత్రి ఉన్నాడు. ప్రధానమంత్రి నియమించేది ఎవరు?
రాష్ట్రపతే కదా. ఏ ఆర్టికల్ ప్రకారం నియమిస్తాడు రాష్ట్రపతి అని అంటే 75 క్లాజ్ 1 ప్రకారం రాష్ట్రపతి ప్రధానమంత్రిని నియమించడం జరుగుతుంది. మరి ఎట్ట నియమించేస్తాడు? ఆ రావయ్య నువ్వు ఉండిపో అంటాడా? లేదు. పార్టీలో ఉన్నటువంటి పార్టీ ఒక రాజకీయ నాయకుడిని ఎన్నుకుంటాడు కదా, ఆ నాయకుడిని ప్రధానమంత్రిగా చేయడం. మరి ఆయన కోరిక మేరకు, ప్రధానమంత్రి కోరిక మేరకు ఏం చేస్తాడంటే రైట్ ఎవరు? రాష్ట్రపతి. సో మంత్రిమండలి నియమించడం జరుగుతుంది. అది 75 ఆర్టికల్ అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. రైట్, ఓకేనా? సో కనుక జాగ్రత్త. మరి లోక్సభ స్పీకర్ చూడండి, ఇక్కడ అంటే ఆల్రెడీ ఆన్సర్ అయిపోయింది మనకు. ఇక్కడ ఉన్న వ్యక్తుల గురించి చూద్దాం. ప్రధానమంత్రి అన్నాడు. మరి లోక్సభ స్పీకర్ అన్నాడు. లోక్సభకి ఓకే రైట్, లోక్సభకి నాయకుడు ఎవరు అని అంటాడు, స్పీకరే కదా. ఓకేనా? అంటే ఇప్పుడు లోక్సభకి కీలకం. నెక్స్ట్ భారత అటార్నీ జనరల్. సో భారత అటార్నీ జనరల్ అంటే ఏంటో తెలుసా? భారతదేశానికి న్యాయాధికారి ఎవరు? Attorney general. కేంద్ర ప్రభుత్వానికి న్యాయమూర్తి ఎవరు? Attorney general. Okay right. ఇప్పుడు ఈ అటార్నీ జనరల్ని ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి నియమిస్తాడు. ఏ ఆర్టికల్ ప్రకారం నియమిస్తాడు అటార్నీ జనరల్ అంటే 76వ ఆర్టికల్ ప్రకారము రాష్ట్రపతి అటార్నీ జనరల్ని నియమించడం జరుగుతుంది. ఓకే రైట్. సరే ఓకే, ఏదేమైనా కానీ ఇప్పుడు సో ఒక పాయింట్ అయిపోయింది. రెండో పాయింట్ మనకున్నది జాగ్రత్త చదువుతూ చూడండి. రెండో క్వశ్చన్ చూడండి. రాష్ట్రాల సరిహద్దులను మార్చే బిల్లును సభలో ప్రవేశపెట్టడానికి వీరి అనుమతి అవసరం. ఇప్పుడు రాష్ట్ర పునర్విభజీకరణ చట్టం ఉంది మనకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజీకరణ చట్టం 2014 ఉంది. ఈ బిల్లును ప్రవేశపెట్టేటప్పుడు ఆ టైంలో ప్రణబ్ ముఖర్జీని సో పర్మిషన్ తీసుకొని, అంటే రాష్ట్రపతి పర్మిషన్ తీసుకొని బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టడం అనేది జరిగింది అక్కడ. రైట్, ఓకేనా? కనుక ఇక్కడ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, రాష్ట్రపతి యొక్క అనుమతి తీసుకొని బిల్లును సో పార్లమెంట్లో ప్రవేశపెట్టడం అనేది జరుగుతుందనే విషయాన్ని మనము చెప్పవచ్చు. రైట్. ఇప్పుడున్నటువంటి మరొక అంశం ఏంటంటే నెక్స్ట్ మూడో ప్రశ్న, పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహించేది.